ఈరోజైతే మేము పిచ్చుకలకి ఇల్లు కట్టిద్దామనేసి పిచ్చుక గూళ్ళు అయితే కోతులు ఎక్కువగా పెరికేస్తుండేవి. చెట్లు అయితే పిచ్చుక గూళ్ళు కట్టుతూ ఉండేవి. వాటిని కోతులు వచ్చి పెరికేసేవన్నమాట. ఎప్పుడు చూసినా పెట్టను, వాటిని గుడ్లు నెత్తి పగలగొట్టను, అదే సరిపోతుంది. దీంతో నాకు చూసి ఇదైతే కాదు అనేసి నేను ఒక గూడు అయితే కట్టి రెడీ చేసి ఇంటికైతే తగిలించాను అనమాట. అది కోతులకు అందకుండా పైన ఇంటి ముందటనే కట్టామన్నమాట. ఆ చెట్లో వాలి తర్వాత వాటి గూటికి వెళ్ళిపోయే మాదిరి తయారు చేసాము. తర్వాత ఇంకా మార్నింగ్ లేవు కానీ ఇంకా చెత్తలు అంతా క్లీన్ చేసుకొని అంతే. మా ఇంటికాడ అయితే కోతులు ఎక్కువ బీభత్సం చేస్తాయి కాబట్టి జామాకులు ఎక్కువగా రాలుతాయి. ఆకులు తోసేది జామాకులు ఎక్కువగా రాలేదన్నమాట. తోస్తూనే ఉంటాం మనం, తోసినా కానీ 10 నిమిషాలకు మళ్ళీ కోతులు వచ్చి దూకేస్తాయి. ఎండాకాలంలో ఇదే రామాయణం మాకి. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేయాలి. పిల్లలు రెడీ చేసి టిఫిన్ పెట్టేసి అంతా అయిపోయిందన్నమాట. షార్ట్లో చేసాను. మరి ఇంకా రెడీ అవ్వాలి. దీంట్లో నాకు బెనిఫిట్ ఏమంటే బండి నేర్చుకోవడం వల్ల పిల్లలకి చాలా ఉపయోగం అన్నమాట. ఎందుకంటే వాళ్ళు వ్యాన్ అయితే 7 o'clock అంతా బయలుదేరి వెళ్ళిపోవాలి పిల్లోళ్ళు. అప్పటికి ఏమి తినిండ్రు, నిద్ర మత్తగాని తీరిండదు. ఇలా బండి నేర్చుకోవడం వల్ల ఉపయోగం ఏమంటే పిల్లోళ్ళు 8:30 కానీ ఇంటికాడే ఉంటారనమాట. 8:30 పైనే బయలుదేరేది మేము ఎప్పుడు. టయానికి 9 స్కూల్ అయితే ఈరోజు అయితే మార్నింగ్ స్కూలు, ఒక్కొక్క రోజు ఆఫ్టర్నూన్ స్కూల్ ఉంటుంది. సెంటర్ పడింది వాళ్ళ స్కూల్ కాబట్టి 7:35కి అంతా బయలుదేరాలి. మళ్ళీ 7:15కి ఒకరికి, 7:40కి ఒకరికి, 7:50కి 3 రకాలుగా వదులుతారనమాట ముగ్గురు పిల్లలకి. నేను ఒకే టయానికి వెళ్తాను. వీళ్ళని ఎత్తుకోపోయి వదిలేసి మళ్ళీ ఇంటికాడ వచ్చి పనులు చేసుకోవాలి నేను. ఈ ఏ పనులు జరగవు అన్నమాట స్కూల్ మార్నింగ్ అయితే. అది ఆఫ్టర్నూన్ అయితేనా అప్పుడు ఏం జరగవు, ఇంట్లో ఉంటే వాళ్ళని చూసుకోవడమే సరిపోతుంది. నేనైతే స్కూల్ కాడికి వీళ్ళని ఎత్తుకుపోయి వదిలేసాను. వదిలేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఇంట్లో పనులు అయితే చేసుకునేసాను. కొన్ని కొన్ని పనులు చేసుకోవడం అన్నీ చేసుకుని ఫిలప్ చేసుకునే మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చేస్తారు కాబట్టి అంత లోపల మీషోలో కొంత మేము ఆర్డర్ పెట్టామన్నమాట. ఈ స్టాండు, సెల్లు కెమెరా తీసుకునేదానికి లైటింగ్ స్టాండ్ అయితే ఆర్డర్ చేసాము మీషో నుంచి. దాన్ని అయితే తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే టైం అయిపోయింది. అస్సలు అయితే టైం తెలియదు అన్నమాట, అయినట్టే ఉండదు కానీ టైం అయిపోయింటుంది. లడ్డు మా బాబుకి అయితే వదిలేశారనమాట. ఇంకా 10 నిమిషాలు తేడా, 10-15 నిమిషాల తేడాలో మళ్ళీ వెంటనే పాపకు వదిలేశారు. ఇంకా పాపకైతే 10 నిమిషాలు వదిలేశారు. ఇంకా ఒక 15 నిమిషాలు 15 నిమిషాల తర్వాత పెద్ద పాపకు వదిలేశారనమాట. ముగ్గురిని ఒకేసారి పిలుచుకోపోవాలి కాబట్టి ఒక 5-10 నిమిషాలు వెయిట్ చేస్తే ముగ్గురు వచ్చేస్తారు. ఇంకా వెంటనే బయలుదేరి ఇంటికైతే వచ్చేసామన్నమాట. నాకు తెలిసి మనకున్న దాంట్లోనే మనం హ్యాపీగా ఉండడం నేర్చుకోవడం చాలా మంచిది. లేని దానికోసం పాకులాడడం కన్నా ఉన్న దాంట్లో హ్యాపీగా ఆనందంగా ఆ జీవితాన్ని ఎలా షార్ట్ చేసుకుంటే మనం ఎలా హ్యాపీగా ఉండగలం అనేసి ఉన్న దాంట్లోనే ఉన్న లైఫ్లోనే ఆనందాన్ని ఎత్తుకుంటే చాలా మంచిదన్నమాట. మనం ఎట్లా అనుకుంటే అట్లా మన లైఫ్ మన చేతిలో ఉందన్నమాట. మనం కొంచెం తొందరగా లేచి అన్ని పనులు ముందుగా పూర్తి చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది.